హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి శామగడ్డలతోటి రసం చేస్తున్నానండి. అయితే ఒక పావు కేజీ వరకు శామగడ్డలు శుభ్రంగా కడిగేసి ఉడకబెట్టి పొట్టు తీసి కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే ఉల్లిగడ్డ ఒకటి, పచ్చిమిర్చి వచ్చేసి ఒక 5-6 అండి. ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి పచ్చిమిర్చి ఉల్లిగడ్డ యాడ్ చేసుకున్నాను. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు యాడ్ చేసుకుందాం. జీలకర్ర ఉంటే వేసుకోండి, నేను వేసుకోలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, పసుపు. అల్లం వెల్లుల్లి పేస్ట్ మార్కెట్లో కంటే మనం ఇంట్లో చేసుకునేది చాలా మంచిగా ఉంటుందండి. నిల్వ ఉన్నాయి వాడుద్ది కదా. టమాటా ఒక్కటే కట్ చేసి వేసుకున్నానండి. శామగడ్డలు వచ్చేసి ఓన్లీ పావు కేజీ కాబట్టి టమాటా ఒక్కటి సరిపోతుంది. చిటికెడు చింతపండు కూడా నానబెట్టుకున్నానండి. మనం ఇదంతా ప్రాసెస్ సిమ్లో చేసుకోవాలండి. ముక్కలు కూడా చూడండి, చిన్నవి కాదు పెద్దవి కాదు, మీడియంగా కట్ చేసుకున్నాను. టమాటా అలాగే శామగడ్డలు మగ్గిన తర్వాత రుచికి సరిపడా కారం యాడ్ చేసుకుందామండి. అలాగే ఉప్పు కూడా. ఇలా మూత పెట్టేసి ఒక 3-4 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మనం చింతపండు రసం యాడ్ చేసుకుందామండి. చింతపండు రసం కొంచెం ఎక్కువ తీసుకోండి, ఎందుకంటే ఈ కర్రీ అంతా అయిపోయేసరికి మనకి కూరకు సరిపడానే అవుతుందండి. ఇప్పుడు మనం గిన్నె నిండా కనిపిస్తుంది కదా, మొత్తం ఉడికేసరికి చిక్కగా అవుతుందండి. గరం మసాలా వచ్చేసి మీకు ఎప్పుడు నేను చెప్తూనే ఉంటాను, ధనియాలు, జీలకర్ర, ఇలాచి, అలాగే షాజీరా, చెక్క బాగా వేయించేసుకొని మిక్సీ పట్టి లాస్ట్కి వెల్లిపాయ వేసుకుంటానండి. మార్కెట్లో అస్సలు వాడను. అయితే నాకు తెలిసినటువంటి చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ చెప్దాం అనుకుంటున్నానండి. లాంగ్ వీడియో కంటే కూడా లాంగ్ వీడియో పెడదాం అనుకున్నారు, వ్యూస్ రావట్లే. కాకపోతే షార్ట్ వీడియోలోనే చెప్తున్నాను. యూట్యూబ్ మెయింటైన్ చేసే వాళ్ళు ఎవరైనా కానీ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో కాకపోతే ఛానల్ తీసేస్తున్నారండి. అందువల్ల మనం మూవీస్లో సాంగ్స్ అవన్నీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్గా పెట్టుకోవడం అలాంటివి పెడితే కాపీరైట్ పడి ఛానల్ మానిటైజేషన్ కాదండి. జాగ్రత్తగా చేసుకోండి, ఎందుకంటే యూట్యూబ్ మెయింటైన్ చేయటం అంటే చిన్నపాటి విషయం కాదండి, చాలా హార్డ్ వర్క్. సో ఇంత కష్టపడుతున్నప్పుడు మనం మానిటైజేషన్ కాకపోతే శ్రమ అంతా వృధా అవుతుంది కదండి. అందుకనే యూట్యూబ్ చేసే వాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్తగా చేసుకోండి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసుకొని. ఒకవేళ మనం ఏవి వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొని పెట్టినా రీయూజ్డ్ కంటెంట్ అని చాలా ఉంటాయండి ప్రాబ్లమ్స్. సో చాలా జాగ్రత్తగా చేసుకోండి. రెసిపీ మాత్రం చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది ఎక్కువ శాతం ఆంధ్ర సైడే, నేను ఇక్కడ మా అత్తగారింటికి వచ్చిన తర్వాత చాలా తక్కువ అండి ఇక్కడ వండటం. ఇది మా సైడ్ అయితే ఎక్కువ బాగా ఇంట్రెస్ట్. కంద ఒకటి ఇది ఒకటి బాగా చేస్తారండి. సొరకాయ కూడా రసం చాలా బాగుంటుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, వీడియోస్ అన్నీ లైక్ చేయండి. Thank you so much అండి. Thanks for watching.